పాఠం ఐదో పాఠం మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలు. శరీరం బయట కనిపించేటివి శరీరం భాగాలు. వీటి సహాయంతో మనం ప్రతిరోజు అనేక పనులు చేసుకుంటాము. పనులు చేయడానికి ఒకటి కంటే ఎక్కువ అవయవాలు ఉపయోగిస్తాం. కళ్ళతో చూడడం, పెన్సిల్ పట్టుకోవడం, చేతి చేతి కలడం, ఇలా వివిధ అవయవాలు ఉపయోగిస్తాం. జ్ఞానం జ్ఞానేంద్రియాలు ఎన్ని?
ఐదు.
జ్ఞానేంద్రియాలు ఏం ఏం చేస్తుంది?
చూడడం చూడడం, వాసన పీల్చుకోవడం, చెవి, నాలుక, చర్మం.
వాసన, కన్ కన్ను కన్ను,
చూడడం,
ముక్కు,
వాసన పీల్చుకోవడం, వినడం, రుచి చూడడం, మన మన వంటిని కప్పుకోవడం.
చెవి, నాలుక, శరీరం. చదివేటప్పుడు కంటికి పుస్తకానికి మధ్య దూరం.
ముప్పై సెంటీమీటర్లు.
వాహనాలు ప్రయాణించేటప్పుడు చదవరాదు. ప్రతిరో ప్రతిరోజు చల్లని నీటితో కళ్ళను శుభ్రంగా చేసుకోవాలి. కళ్ళు గట్టిగా నలపడం, రుద్దడం చేయరాదు. కళ్ళను చూసే డాక్టర్ ఆప్టమాలజిస్ట్ అంటారు. ఆప్తమాలజిస్ట్.